సో ఫస్ట్ సిరిధాన్యాల్లో కొర్రలు are foxtail millet గురించి. సో ఫాక్స్ అంటే నక్క, టెయిల్ అంటే తోక. కంకు మీకు హార్వెస్ట్ చేసేదానికి రెడీ అయింది, ఇంకా మీరు దాన్ని హార్వెస్ట్ చేయొచ్చు అనేటప్పుడు కనిపించేది నక్క తోకలాగా కనిపిస్తుంది కాబట్టి ఇంగ్లీష్లో దాని పేరు ఫాక్స్ టెయిల్ Millet అని పెట్టారు. తెలుగులో కొర్రలు అని పిలుస్తుంటాం. దీన్ని ఇటాలియన్ Millet అని కూడా పిలుస్తారు. అంటే ఇటలీ లాంటి ప్రదేశాలు, ఆల్ప్స్ మౌంటైన్స్లో కింద ఉన్న గ్రాస్ ల్యాండ్స్లో బాగా పెరిగేలాంటి ధాన్యం ఏది అంటే అది కొర్రలు, ఫాక్స్టైల్ Millet. ఇటాలియన్ Millet కానీ జర్మన్ Millet అని కానీ కూడా పిలుస్తూ ఉంటారు. సో దీన్ని హిందీలో కంగ్ని అని కూడా పిలుస్తారు. దీనికి 8% ఫైబర్ ఉంటుంది. 8% ఫైబర్ కొర్రల్లో ఉంటుంది. చూసేదానికి ఎల్లో కలర్లో ఉంటుంది. సో 5 సిరిధాన్యాల్లో ఒక్కొక్క దానికి ఒక్కొక్క రంగు మీకు దాన్ని చూసినప్పుడు ఏది ఏది అని తెలుసుకునేదానికి సహాయం చేస్తుంది. దాంట్లో కొర్రలు ఫాక్స్టైల్ Millet ఎల్లో కలర్గా కనిపిస్తుంది. సో కొర్రలు 8% ఫైబర్ ఎల్లో కలర్లో ఉంటుంది. ఏ భాగాల్ని శుద్ధం చేసే శక్తి ఉంటుంది కొర్రలకి? సో కొర్రల లోపల ఉన్న ఈ పీచు పదార్థము జాయింట్స్ని క్లీన్ చేస్తుంది. అంటే అన్ని రకాల జాయింట్ పెయిన్స్, అది ఆస్టియో ఆర్థరైటిస్ ఉండొచ్చు, గౌట్ ఉండొచ్చు, ఈ రకమైన జాయింట్ పెయిన్స్కి, వాపులు, సంధివాతం అంటామే, దానికి కొర్రలు చాలా మంచిది. అలాగే నరాలకి సంబంధించిన రోగాలు, నర్వ్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్, ఏ రకమైనవి నరాలకి సంబంధించిందంటే పుట్టినప్పుడే బ్రెయిన్ డెవలప్మెంట్ సరిగ్గా జరగలేదంటే దాన్ని మెంటల్ రిటార్డేషన్ అని పిలుస్తాం. అలాంటి పిల్లలకి కూడా కొర్రలు చాలా మంచిది. బ్రెయిన్ డెవలప్మెంట్ బాగానే ఉంది కానీ పుట్టే టైంలో ఏదైనా ఇబ్బంది అయితే, పుట్టిన వెంటనే ఏడ్చలేదంటే బ్రెయిన్ డ్యామేజ్ అయితే, డెవలప్మెంట్ జరిగింది బట్ తర్వాత డ్యామేజ్ జరిగిన దాన్ని సెరెబ్రల్ పాల్సీ అని పిలుస్తాం. అలాంటి పిల్లలకి కూడా కొర్రలు చాలా మంచిది. ఫిట్స్ వచ్చేలాంటి పిల్లలు కానీ అడల్ట్హుడ్లో కూడా లేట్ ఆన్సెట్ ఎపిలెప్సీ ఉండొచ్చు. ఈ రకమైన ఫిట్స్ వచ్చేలాంటి రోగంకి కొర్రలు చాలా మంచిది. అలాగే ADHD కానీ ఆటిజం కానీ ఉన్న పిల్లలు, హైపర్ యాక్టివ్ అంటే ఒక చోట కూర్చోలేరు, చెప్పిన దాన్ని సరిగ్గా వినరు, పేరు పిలిస్తే పలకరు, సోషల్ ఇంటరాక్షన్ సరిగ్గా ఉండదు, నేర్చుకునే శక్తి తక్కువ ఉంటుంది. ఆ రకమైన ADHD కానీ ఆటిస్టిక్ కానీ అని పిలిచేలాంటి పిల్లలకి కూడా కొర్రలు చాలా మంచిది. ఎక్కడైతే బ్రెయిన్లో కనెక్షన్ సరిగ్గా లేదు కాబట్టి హైపర్ యాక్టివిటీ ఉంటుంది. సో ఇవన్నీ నరాలకి సంబంధించినవే. అలాగే ఇంకా కొంచెం పెద్ద వయసులో సయాటికా ప్రాబ్లం కనిపిస్తుంది. అంటే వెనకాల వర్టెబ్రల్ బోన్స్ ఉంటాయి. ఈ బోన్స్ మధ్యలో నుంచి రెండు వైపులు కూడా నరాలు బయటకు వస్తాయి. ఎక్కడైనా ఇంజురీ వల్లనో, సడన్గా జర్క్ అయిన దాని వల్లనో, సరిగ్గా పాస్చర్ సరిగ్గా కూర్చునేటప్పుడు నేరంగా కూర్చోకుండా ఇలా ఇలా కూర్చొని చాలా సంవత్సరాల నుంచి ఏం కావచ్చు, ఇక్కడ మధ్యలో ఉన్న డిస్క్స్ అంటాం, అంటే కుషన్ లాంటిది, ఒక్క ఎముకకు ఇంకో దానికి మధ్యలో ఉన్న డిస్క్ ఏదైనా కదిలితే అప్పుడు ఏదైనా నరం పైన అది ప్రెషర్ పెట్టచ్చు. అది ఈ కింద భాగంలో జరిగితే L3, L4, L4, L5 భాగంలో జరిగితే సయాటిక్ నర్వ్ పైన ప్రెషర్ ఉంటే ఆ మొత్తం నరం ఎక్కడ ఉంటుందో ఆ మొత్తం నరం అంతా నొప్పి లాగినట్టు అనిపిస్తుంది. దాన్ని సయాటికా అని పిలుస్తారు. సో ఇక్కడి నుంచి వీపు నుంచి కాలు వరకు లాగేలాంటి నొప్పి ఉంటుంది, వంగితే ఎక్కువ అవుతుంది, దాన్ని సయాటికా అంటారు. సేమ్ ఇలాగే మెడలో జరిగితే దాన్ని సర్వైకల్ స్పాండిలోసిస్ అంటారు. ఆ బెల్ట్ లాంటిది పెట్టుకుంటారు చూడండి మెడకు, ఆ దాన్ని సర్వైకల్ స్పాండిలోసిస్ అంటారు. అక్కడ కూడా నరం పైన ప్రెషర్ పడి నరంలో ప్రాబ్లం అవుతుంటుంది. సో కొర్రలు చాలా మంచిది. ఇంకా వయసు అవుతుండగా నరాలు దౌర్బల్యం అయ్యే వల్ల వచ్చేలాంటి రోగాలు, జ్ఞాపక శక్తి తగ్గిపోతూ వస్తుంది, లేకుంటే వణుకొచ్చే రోగము. ఈ రకమైన వయసు అవుతుండగా నరాలు వీక్ అయిపోయి దౌర్బల్యం వల్ల వచ్చేలాంటి రోగాలు, అది చాలా సివియర్గా మెమరీ ఎఫెక్ట్ అయితే దాన్ని ఆల్జైమర్స్ అంటారు. చాలా ఎక్కువ వణుకొచ్చే రోగాన్ని పార్కిన్సన్ అని కూడా పిలుస్తారు. సో ఈ రకమైన నరాలకి సంబంధించిన రోగాలన్నిటికీ కొర్రలు చాలా మంచిది. So joint problems, nerve related problems, అలాగే లంగ్స్ని క్లీన్ చేసేదానికి, ఎస్పెషలీ కోవిడ్ అయింది, న్యూమోనియా అయింది, టీబీ అయింది, ఈ రకంగా లంగ్స్ ఇన్ఫెక్షన్ వల్ల వీక్ అయిపోతే కొన్ని మెట్లు పైకి ఎక్కితే ఊపిరి తీసుకునేది కష్టం అనిపిస్తుంది, ఆయాసం అనిపిస్తుంది. ఆ రకమైన ప్రాబ్లమ్స్ ఎక్కడైతే లంగ్స్ వీక్ అయ్యాయో వాళ్ళకి కూడా కొర్రలు చాలా చాలా మంచిది. ఓకే, సో ఏ భాగాన్ని అది శుద్ధం చేయగలుగుతుందో దాన్ని బట్టి ఏ రకమైన రోగాలకి అది మంచిది అనేది తెలుసుకోవచ్చు. ఊదలు ఊదలు అని, ఊదర్లు అని కూడా పిలుస్తారు. దీంట్లో 10% ఫైబర్, కొర్రల్లో 8, అరికల్లో 9, ఊదల్లో 10, 10% ఫైబర్ ఉంటుంది. ఇంగ్లీష్లో దీన్ని బార్న్యార్డ్ Millet అని పిలుస్తారు. అలాగే జాపనీస్ Millet అని కూడా పిలుస్తారు. ఎందుకు చెప్తున్నాను నేను మీకు ఈ ఆల్టర్నేట్ నేమ్స్? భారతదేశంలో మాత్రమే కాదు, ఇటలీలో, జర్మనీలో, జపాన్లో, ఆఫ్రికాలో అన్ని చోట్ల కూడా ఈ millets ముందు ప్రజలు వాడుతున్నారు. ఇక్కడ మాత్రమే కాదు, మొత్తం ప్రపంచం అంతా ఈ ధాన్యాలు, ఇంకా ఎన్నో రకాల ధాన్యాలు, siridhanyalu, millets ఉండిన్నాయి, అందరూ వాడుతున్నటివే అనేదానికి వేరే వేరే పేర్లు కూడా మీకు మెన్షన్ చేస్తున్నాను. సో ఇది మీకు చూసేదానికి క్రీమ్ ఆఫ్ వైట్ కలర్లో ఉంటుంది.
తెల్లగా ఉండకూడదు. తెల్లగా ఉందంటే అది సరిగ్గా లేనట్టు. క్రీమ్ కలర్, ఆఫ్ వైట్ కలర్లో ఉండాలి. సో ఊదలు ఏ అంగాంగాన్ని శుద్ధం చేస్తుంది? యకృత్తుని శుద్ధం చేస్తుంది. లివర్ డీటాక్స్ చేసేదానికి ఊదలు బియ్యము బాగా పనిచేస్తుంది. సో లివర్ వీక్ ఉంటే ఆకలి అనేది ఉండదు. ఫస్ట్ కంప్లైంట్ 90% పేరెంట్స్ చెప్పేది పిల్లల గురించి, మా పాప సరిగ్గా తినదు, టిఫిన్ బాక్స్లో పంపిస్తే వెనక్కి అలాగే తెస్తారు, ఏదైనా తినిపించాలంటే గంట సాహసం చేస్తేనే కొంచెం లోపలికి వెళ్ళేది. సో ఏమవుతుంది, లివర్ బాగా పనిచేయట్లేదంటే పిల్లలకి ఆకలి అనేది ఉండదు. ఊదలిస్తే బాగా ఆకలి అవుతుంది, బాగా తింటారు. సో ఇంప్రూవ్ అపిటైట్ ఇంప్రూవ్ చేసేదానికి, లివర్ని డీటాక్స్ చేసేదానికి ఊదలు బియ్యం చాలా మంచిది. అలాగే ఆల్కహాలిక్ లివర్ డిసీజ్, మందు తాగి తాగి లివర్ని డ్యామేజ్ చేసుకుంటే కూడా అది సిరోసిస్ ఆఫ్ లివర్ కూడా కావచ్చు. సిరోసిస్ అంటే మందు వల్ల కావచ్చు, వైరస్ వల్ల కావచ్చు, వేరే ఆటో ఇమ్యూన్ డిసీజ్ వల్ల కావచ్చు. లివర్ ష్రింక్ అయిపోతే దాన్ని సిరోసిస్ అని పిలుస్తారు. సో ఏ రకమైన ఆల్కహాలిక్ లివర్ డిసీజ్లో లివర్ వాపు ఉంటుంది, అదే క్రమేణంగా ఎక్కువ అయితే లివర్ చిన్నగా అయిపోతుంది. మృదువుగా ఉండాల్సిన లివరు గట్టిగా రాయిలాగా అయిపోతే దాని ఫంక్షనింగ్ కూడా సరిగ్గా జరగదు. అప్పుడేమవుతుంది, జాండీస్ వస్తుంది. సో ఈ రకమైన లివర్కి సంబంధించిన అన్ని రోగాలకి ఊదలు చాలా మంచిది. ఇంకా లివర్ మీకు పని చెయ్యదు, ట్రాన్స్ప్లాంట్ చేసుకోవాలి, వేరే వాళ్ళ లివర్ మ్యాచ్ అయ్యేది దొరికితే మీ లివర్కి తీసేసి దాన్ని పెట్టాలి అని అంత స్టేజ్ వరకు డ్యామేజ్ అయిన వాళ్ళు కూడా ఊదలు బియ్యం వాడి కొంచెం మందులతో బాగా చేసుకుని ఇప్పుడు 10 సంవత్సరాల నుంచి బాగున్న వాళ్ళు ఉన్నారు. అంత శక్తి ఉంది ఊదలకి మీ లివర్ని హీల్ చేసి డీటాక్స్ చేసి రీజనరేట్ చేసేదానికి పనిచేస్తుంది. మృదు అంగాలు లోపల యూరినరీ బ్లాడర్ ఉండొచ్చు, దానికి కూడా ఊదలు బాగా పనిచేస్తుంది. సో గాల్ బ్లాడర్లో స్టోన్స్ ఉంటే కూడా, రాళ్ళు ఉంటే కూడా ఊదలు బియ్యము మీకు మంచిది. గాల్ బ్లాడరు లివర్కి అంటుకొని ఉంటుంది, చిన్నగా దానికి అటాచ్ అయి ఉంటుంది. సో దాంట్లో ప్రాబ్లం ఉన్నా కూడా ఊదలు బియ్యం వాడాలి. Okay, so 10% fibre, cream off white colour, barnyard millet, Japanese millet అని పిలుస్తారు. యకృతికి సంబంధించిన అన్ని రోగాలకి, సిరోసిస్ ఉండొచ్చు, జాండీస్ ఉండొచ్చు, హెపటైటిస్ ఉండొచ్చు. వైరల్ ఇన్ఫెక్షన్ వల్ల లివర్ వాపు వస్తే దాన్ని హెపటైటిస్ అని పిలుస్తారు. దానికి కూడా ఊదలు చాలా మంచిది.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతునేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.